నమస్తే, welcome to Ankusam News. T D P అధికారంలోకి వస్తే బీసీలకు ప్రత్యేక రక్షణ చట్టం తీసుకొస్తామని మాజీ మంత్రి రఘునాథ్ రెడ్డి పేర్కొన్నారు. శుక్రవారం బుక్కపట్నం మండల కేంద్రంలో జయహో బీసీ సమావేశం నిర్వహించి బీసీల సంక్షేమానికి టీడీపీ అమలు చేస్తున్న పథకాలపై చర్చించారు. టీడీపీ తీసుకొచ్చిన సూపర్ సిక్స్ పథకంపై ప్రజలకు వివరించారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి డాక్టర్ పల్లె రఘునాథ్ రెడ్డి మాట్లాడుతూ యాభై ఏళ్లు కలిగిన బీసీలకు ప్రతి నెల నాలుగు వేలు చొప్పున పింఛను అందజేస్తామన్నారు. ఆడబిడ్డ నిధి కింద ప్రతి మహిళకు ఏటా పద్దెనిమిది వేల వారికి ఖాతాలో జమ చేస్తామన్నారు. ప్రతి ఇంట్లో చదివే విద్యార్థి విద్యార్థి తల్లి ఖాతాలో ఏటా పదిహేను వేలు అందిస్తామన్నారు. ప్రతి ఇంటికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా అందజేస్తామన్నారు. మహిళలకు ఆర్టీసీ బస్సుల ఉచిత ప్రయాణం కల్పిస్తామన్నారు. అన్నదాతను ఆదుకునేందుకు టీడీపీ ప్రభుత్వం రాగానే ప్రతి రైతు ఖాతాలోకి ఏటా ఇరవై వేల పంట పెట్టుబడి సాయం అందించి వారిని ఆదుకుంటామన్నారు. నిరుద్యోగ యువతి యువకులకు ప్రతి నెల మూడు వేల నిరుద్యోగ భృతి ఏటా ముప్పై ఆరు వేల వారికి జమ చేస్తామన్నారు. టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఏటా జాబ్ క్యాలెండర్ విడుదల చేసి ఐదేళ్లలో ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పించడమే తమ ప్రభుత్వ ధ్యేయమన్నారు. సైకో జగన్ పాలనకు చరమ గీతం పాడండి. సైకో జగన్మోహన్ రెడ్డి పాలనలో ఎంతో మంది బీసీ నేతలపై అక్రమ అరెస్టులు పెట్టి వేధించారని మాజీ మంత్రి పల్లె రఘునాథ్ రెడ్డి గుర్తు చేశారు. రాష్ట్రంలో ఎంతో మంది బీసీలపై అక్రమ కేసులు బనాయించి వారిని వేధింపులకు గురి చేయడంతో దాన్ని తట్టుకోలేక ఎంతో మంది ఆత్మహత్య చేసుకున్నారని, ఈ పాపం ఊరికనే పోదని ఆయన వైసీపీ ప్రభుత్వంపై మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జ్ పత్తి చంద్రశేఖర్, టీడీపీ రాష్ట్ర కార్యదర్శి సాముకోటి ఆదినారాయణ, మండల కన్వీనర్ మల్లిరెడ్డి, టీడీపీ సీనియర్ నాయకులు వెంకట సుబ్బారెడ్డి, జంగం వెంకట్రాముడు, వంశీ, సయ్యద్ భాషా, కడవుగానిపల్లి శివలింగప్ప, పల్లి రవి, అంబులెన్స్ రవి, సతీష్ రాయల్, ఎర్రకేసి రెడ్డికేసి, మోహన్, జనార్దన, యశోద, రాయుడు, లావణ్య, మంజు, కుమార్, టీడీపీ కుటుంబ సభ్యులు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
చాలా చిన్న కోరికవి. ఈ బుక్కపట్నం చెరువును ఆ వెంకటేశ్వర స్వామి టెంపుల్ వరకు ముందు గతించిన రవి కోరికది, ఆ రోడ్డు వేసి ఇది ఒక పర్యాటక కేంద్రంగా చెరువును మధ్యలో వీలు పడితే సాయిబాబా విగ్రహాన్ని పెట్టి ఒక బోటు కూడా పెట్టి పర్యాటక కేంద్రంగా మారుస్తామని చెప్పి సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నాం. రెండవది ఆ బ్రిడ్జ్ కడతాము, ఎందుకంటే ఈ బైపాస్ రోడ్డు వేసాము, క్షమించాలి ఎవరు ఇల్లు కొట్టేసంటే వాళ్ళ కోసం కొట్టాము, ఆ పక్క బైపాస్ రోడ్డు వేసాము. ఇప్పుడు ఎంత ఆనందంగా ఉందో చూడండి ఒకసారి. అంతేకాకుండా ఎంఆర్ ఆఫీస్ శాంక్షన్ చేశాను, డబ్బులు కూడా ఇచ్చా. స్థలం మనోళ్ళు ఆడేయాలా ఈడేయాలా ఆడవాలని ప్లేస్ చేసి ల్యాబ్స్ అయిన ఫండ్స్. కాబట్టి M R office, register office, government office కట్టడమే కాకుండా ఆ డిగ్రీ కళాశాల కూడా పూర్తి చేస్తానని చెప్పి ఈ సందర్భంగా హామీ ఇస్తున్నాను. కాబట్టి ఇవన్నీ పెద్ద కోరిక కాదు, మా లెవెల్కు తప్పకుండా చేస్తా. నేను మాట మీద నిలబడతా, మీరు నిలబడతారా? చిన్నాదేవి నగలు తాకట్టు పెట్టి డబ్బులు తీసుకొచ్చి పోర్చుగీసులతో ఈ ట్యాంకులనే కట్టాడని చెప్పి సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నాను. ఇప్పటి రాజకీయ నాయకులకు శ్రీకృష్ణదేవరాయలకు ఎంత తేడా ఉందో చూడండి. ఆయన ప్రతి ఒక్క ఊర్లో రెండు ఆలోచన చేశాడు. ఒక ట్యాంక్ ఉండాలా, ఒక టెంపుల్ ఉండాలా, ఒక చెరువు ఉండాలా, ఓ దేవాలయం ఉండాలా అని. చెరువు ఉంటే నిండితే పంటలు పండుతాయి, సమృద్ధిగా ఉంటారు ప్రజలు. దేవాలయం ఎందుకు కట్టాడంటే ప్రజల్లో సంస్కృతి బాగుండాలి, ప్రజలు న్యాయబద్ధంగా ఉండాలి, ధర్మబద్ధంగా ఉండాలి, పాపభీతి ఉండాలి, ప్రజలందరూ ఆనందంగా ఉండాలనే ఉద్దేశం చేత దేవాలయాలు కట్టిస్తూ వచ్చాడు. ఈ విగ్రహం దగ్గర దగ్గర నిలబడి మాట్లాడుతున్నా, ఈసారి బుక్కపట్నం తెలుగుదేశం పార్టీ ఒకే వైపు ఉండాలి, రెండో వైపు చూడకూడదు, ఒకే వైపు ఉండాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. తోలు తీస్తానని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తున్నా. మీ పని మీరు చేసుకోండి, నాకు అభ్యంతరంలా. మీ జోలికి రాను. మా జోలికి వస్తే, మన కార్యకర్త జోలికి వస్తే నన్ను దాటిపోవాలని చెప్పి సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నా. ఏ విషయంలో ఈసారి తగ్గేది లేదని చెప్పి సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నా. కాబట్టి మీ అందరికీ మరొక్కసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, వచ్చే ఎన్నికల్లో అందరం ఒకే బాట మీద, ఒకే తాటి మీద, ఒకే మాట మీద నిలిచి ఈ పుట్టపర్తిని ప్రశాంతంగా ఉంచాలి, ఈ మాఫియా సంస్కృతులను దుద్దుకుంట శ్రీరెడ్డి చిత్తు చిత్తుగా ఓడించాలని చెప్పి ఈ సందర్భంగా మీకు పిలుపునిస్తున్నాను. సేవ పుట్టపర్తి, సేవ పుట్టపర్తి, సేవ పుట్టపర్తి. ఈ మాఫియా బారి నుంచి ఈ పవిత్రమైన పుట్టపర్తిని కాపాడండి. వైఎస్ఆర్సీపీని.